హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Kavitha agriculture and vlogs అండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజు అయితే మా పొలం కోయడానికి అయితే మేము హార్వెస్టర్ తీసుకొచ్చాము. చైన్ బండి హర్యానా నుండి తీసుకొచ్చాము మేము. హర్యానా యూపీ నుండి వచ్చినాయి మాకైతే బండ్లు. ఈ రోజు అయితే పొలం కోసే విధానం ఎలా ఉంటుంది, వడ్లు ఎలా వస్తాయి అనేది అయితే ఫుల్ వీడియో పెడతాను. తప్పకుండా మీరైతే దాన్ని స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా స్టార్ట్ చేయలేదు. ఫస్ట్ అయితే వాళ్ళు వచ్చి మొత్తం బండిని అయితే క్లీన్ చేసుకుంటున్నారు. అందులో ఏదైనా డస్ట్ ఉన్నా లేకుంటే గ్రీజ్ కొట్టాలి కదా, గ్రీజ్ కొట్టడం, మళ్ళీ ఇంకా డీజిల్ పోయడం లాంటివి చేస్తారు. ఫస్ట్ ఒక 1 అవర్ క్లీన్ చేసిన తర్వాత నెక్స్ట్ కటింగ్ అయితే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. మీరైతే వీడియో అయితే ఫుల్ వీడియో తప్పకుండా చూడండి, ఓకేనా?
ఇక చూడండి ఫ్రెండ్స్, మిషన్ అయితే స్టార్ట్ అయింది. ఇక కోస్తూనే ఉన్నది, స్టెప్ బై స్టెప్ వస్తూనే ఉన్నది. పొలం అయితే కింద పడింది కదా, అందుకోసం అయితే పొలం టైం అయితే ఎక్కువ తీసుకుంటుంది. ఈ వడ్ల పొంటి కూడా ఎక్కువ పట్టట్లేదు, ఎందుకంటే వడ్లకి అంతా అది పడుకొని ఉంది, వరి అంతా పడుకొని ఉంది కదా, వడ్ల సైడ్ కొంచెం కొంచెం అయితే పోతా ఉంది. ఇంకా వెనకకు ముందుకు వెనకకు ముందుకు అనుకుంటే ఇక మిషన్ అయితే కోస్తుంది. ఇక కోసింది అయితే వడ్ల పొంటి ఉన్నదంతా ఇక నేనైతే పోయాలి. అటు ఇటుగా ట్యాంక్ అయితే నిండిపోయింది, ట్యాంక్ నిండిపోయింది. ఆ వడ్లు అయితే పోస్తాను చూడండి. స్టార్ట్ చేసి వడ్లు పోస్తుంది. అందులో ఆ వైట్గా ఉన్న ట్యాంక్ మొత్తం నిండుతుంది. అందులో 9 బస్తాలు 8 బస్తాలు అయితే అంటారు. ఇక ఎన్ని అయితే అనేది మనం క్లారిటీగా లెక్క పెట్టుకోలేదు కదా, వాళ్ళైతే మామూలుగా 8 9 అయితే అని చెప్తా ఉన్నారు. ఇక వడ్లు అయితే ఫైనల్గా పోసింది ఒక రౌండ్ వేసి వచ్చి. ఇక వడ్ల పొంటి ఉన్నది అయితే నేనైతే కోస్తున్నా. అప్పట్లో పొలాలు కోసేది ఉండేది కాబట్టి వడ్లు కొడన్లకి పండ్లు అయితే పెట్టించుకునేది. ఇప్పుడు కోడళ్ళకి పండ్లు పెట్టియలేదు కాబట్టి నేనైతే తెగని కొడలతోటి మరీ మరీ పట్టి కోసడం అయితే జరుగుతున్నది. ఆ కడలదంతా కోసి మళ్ళీ ఉన్న వరి ఉన్న మడిలో అయితే వేయాలి. ఆ వడ్లు మనకు సేఫ్ అవుతాయి అన్నట్టు. అట్లనే పోతాయి. కొన్ని కొన్ని వదిలిపెడతా అండి, ఎందుకంటే గొర్రెలు వస్తాయి కదా, ఆ గొర్రెలకు కూడా కొంచెం కడుపు నిండాలని నేను అక్కడక్కడ కొద్ది కొద్దిగా వదిలిపెడతా. మా ఆయన నుండి ఇదంతా ఎందుకు వదిలిపెట్టినావు అంటాడు, కానీ పోనీలే గొర్రెలు మేస్తాయి అని నేనైతే గొర్రెల కోసం అయితే కొంచెం వదిలిపెడతా. చూడండి, ఇక ఫైనల్గా ట్రాలీ నిండినాక ట్యాంక్ నిండిపోయిన తర్వాత ఇగో ఇట్లా పోస్తుంది. ఆ గొట్టం నుండి ట్రాక్టర్లో పోస్తుంది డైరెక్ట్ వచ్చి. అంత ముందుకు క్లాస్ బండ్లకు అట్లా పోకపోయేదండి, కొంచెం కొంచెం పోస్తే మళ్ళీ ట్రాక్టర్ అంతా మనమే ఎగ్గుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు గ్యామ్ బండ్లు కదండి, పై గొట్టం నుండి పోస్తే సేమ్ 4 వీల్ బండి లాగా పోస్తుంది. ఆ వడ్లు అయితే ఎంత బాగా పడుతున్నాయి అండి, నాకైతే చూడ ముచ్చటేస్తుంది. పొలం కోసిన రోజైతే ఆ థ్రిల్ అయితే హ్యాపీనెస్ అనేది వేరే లెవెల్లో ఉంటుందండి. అవి చూడండి ఎంత ఎంత ముద్దుగా వస్తున్నాయి వడ్లు. మళ్ళీ ఈ ట్రాక్టరు ఈ మెరుపు దారాలకెళ్ళి తీయడం వల్ల వీడియో నాకైతే బాగా నచ్చింది. అవి చూడండి ఎంత అంటే ఆ లైన్ లైన్ మధ్యలో నుండి వస్తున్నాయి కదా వడ్లు, అట్లా చాలా ముచ్చటేసింది. అవి ఎంత అంటే ఎంత నీట్గా ఉన్నాయి తెలుసా అండి వడ్లు, చాలా నీట్గా వచ్చినాయి. ఇక కింద పడ్డ పొలం కాబట్టి కొద్దిగా లేటే పడుతుంది ఇక మాకైతే.
ఎందుకంటే అది తీసుకుంటూ కొయ్యాలి కదా. ఇక అట్లా అయితే అయిపోతుంది. ఇక చూడండి, ఇదైతే వెనుక సైడ్ అండి. వెనుక సైడ్ ముందు నుండి కోస్తూ ఉంటే వెనుక సైడ్ అయితే గడ్డి వస్తుందండి. నా ఛానల్ మీకు ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. నా వీడియోస్ చూసేవాళ్ళు ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kavitha agriculture and vlogs అండి. ఇక వెనకాల నుండి గడ్డి వస్తుందండి. ఈ గడ్డి మళ్ళీ ఈ గడ్డి కోసం ఇంకొక ట్రాక్టర్ రావాలండి గడ్డి పంజలు కట్టడానికి. ఇదైతే ముందు కోస్తూ ఉంటే వెనకకు వస్తుందండి. వెనకాల కూడా ఉండద్దు మనం, ఎందుకంటే మిషన్ రివర్స్ వస్తుంది, వాళ్ళకి కనబడది. మనం వెనకాల ఉంటే మనం కూడా అందులోకే పోతామండి. మిషన్ కోసేటప్పుడు అయితే రైతన్నలు రైతక్కలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మిషన్ వెనకాల వచ్చిన కరెంటు తీగలున్నా కొంచెం ప్రాబ్లం అవుతుందండి. అవైతే మనం చూసుకోవాలి. ఇక మాకు ఇక్కడ పక్కకే కరెంటు తీగలు ఉన్నాయండి. వాళ్ళైతే ఇక కరెంటు కట్టె పట్టుకొని పైకని మిషన్ అటు ఇటు తీసుకొచ్చారండి. అట్లా ఇగో గడ్డి అయితే కింద ఇట్లా పడుతుంది, దాన్ని మళ్ళీ చేయాలి. ఇక నేనైతే బతిలాడంగా బతిలాడంగా నేను ఒక్కసారి అయితే హార్వెస్టర్ ఎక్కానండి. ఆ అన్నని ఎక్కితే అద్దమ్మ ఆడపిల్లలు ఏం కోస్తారులే నీకు అద్దు అద్దు అని అన్నాడు. అయినా మంచిది అన్న, ప్లీజ్ అన్న, ఒక్కసారి అయితే నేను ఎక్కేస్తా అని అయితే ఎక్కిన. ఆ డ్రైవరు చేసే పని అయితే కొద్దిసేపు చూసిన, ఒక రౌండ్ అయిపోయేదాకా చూశానండి. ఎందుకు నేర్చుకోరు, ఒక్కొక్కరు పైలట్ కాంచెలు నేర్చుకుంటా అంటే నేను హార్వెస్టర్ నేర్చుకోనా అనిపించింది నాకు. అందుకోసం ఒకసారి ఎక్కుతా అన్నా అని అయితే ఎక్కేసిన. ఇక ఆయన చెప్తా ఉన్నాడు, ఇట్లా పెట్టాలి అట్లా పెట్టాలని చెప్పిండు. మాకు ఆ అన్న అయితే 6-7 సంవత్సరాల నుండి పరిచయం. అందుకోసమే ఫ్రీగా ఆ అన్నయ్య పక్కన కూర్చొని అయితే నేను అది ఎలా చేయడం అనేది నేర్చుకున్నాను. ఈ ఒక రివర్స్ తిరిగిన తర్వాత ఇచ్చాడు నాకు. ఆ ఇస్తే ఏముందండి, చేస్తూ ఉంటే ఇక ఫస్ట్ టైం కదండి, నాకు కొంచెం భయం ఏమయ్యలే. కాకపోతే ఇక అన్న చెప్తా ఉంటా అంటే బాగా అనిపించింది. ఒకేసారి చెప్పంగా రాదు కదండి, కొంచెం వెనక ముందుకు. ఆ అన్నయ్య అయితే నా మీద కోపం చేస్తా ఉన్నాడు, మా టైం అంతా వేస్ట్ అవుతుంది, నీకే లాస్ అమ్మ, మీకే ఎక్కువ టైం పడుతుంది అని చెప్పుకుంటా ఉన్నాడు. అయినా పర్లేదు, ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఎట్లనో వేస్ట్ అయినా మంచిది అనిపించింది. ఇక నాకైతే కోస్తా ఉంటే ఆ థ్రిల్లింగ్ చాలా హ్యాపీ అనిపించిందండి. నాకైతే అది నేర్చుకోవాలని చాలా ఇంట్రెస్ట్ కూడా ఉందండి. ఇంకో ఆ బాబు కూడా వచ్చాడు మధ్యలో, ఆయన కూడా వీడియో తీసుకున్నాడు నన్ను. తీసుకున్న తర్వాత అమ్మ 2 నిమిషాలల్లా 2 రోజులల్లో నీకు ఫ్రీగా వచ్చేస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది అని అన్నాడు. ఇక అన్న ఏమో నాకు చెప్పుకుంటా నువ్వు ఇట్లా చేస్తున్నావు అట్లా చేస్తున్నావు అమ్మ, ఇది కిందికి ఎయ్యి పైకి ఎయ్యి గేర్ అన్న కొద్దీ నాకు బాగా అనిపించింది. ఇగో ఈ తమ్ముడైతే వచ్చి నన్ను వీడియో తీసుకున్నాడు. అక్క 2 రోజులలో నీకు ఖచ్చితంగా వస్తుంది, నువ్వు నేర్చుకుంటావు అక్క అని అన్నాడు. ఇక చాలమ్మ చాలు, ఇక దిగు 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 అంటున్నాడు ఆ అన్న అయితే నన్ను. ఇక నువ్వు దిగింది కావాలి, మా టైం అంతా వేస్ట్ అయిపోతుంది అని ఉంటుండు. కిందికి వేయాలమ్మా, పైకి వేయాలమ్మా అని చెప్తా అంటే అట్లనే వేస్తా ఉన్నా. ఇక ఒక రౌండ్ అయిపోగానే ఇక కథం, నువ్వు దిగమ్మా, ఇక సరిపోయిందమ్మా నీకు అని అన్నాడు. ఇక నేనైతే ఇక మెల్లగా దిగేదానికి ట్రై చేసిన. ఇక దిగానండి నేను. ఇక వాళ్ళు నన్ను అసలే ఉంచలే నా దగ్గర, ఆయన దగ్గర. ఇక ఫైనల్కి ట్రాక్టర్ అయితే ట్రాలీ నిండింది. ఈ ట్రాక్టర్ మొత్తం పోసిన తర్వాత ఈ ట్రాక్టర్ మార్కెట్కి అయితే వెళ్ళాలి. ఇప్పటికి 3 ట్యాంకులు పోసింది. కాకపోతే మీకు రెండే చూపించాను వీడియోలో, మూడే ఇవి లాస్ట్ కదా. ఈ ట్రాక్టర్ ట్రాలీని అయితే 3 ట్యాంకులే పడ్డాయి. అయిపోయిన తర్వాత ఇక పొలం కోత అయితే అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత వాళ్ళైతే ఇక మళ్ళీ వేరే దాంట్లో పెట్టాలి. పాపం 11:20 అవుతుందండి వాళ్ళు టిఫిన్ చేయడానికి. వాళ్ళకైతే చాలా కష్టం అండి, ఎందుకంటే పొద్దున టీ కూడా తాగలే. నేను ఈ రూమ్లో టీ పెట్టేసరికి వాళ్ళు అటు నుండి అటు వెళ్ళారండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.